నీవు ఎలా నడుస్తున్నావు అని కాదు, ఎక్కడ నడుస్తున్నావు అనేది ముఖ్య ప్రశ్న. సత్యమందు నడుస్తున్నావా లేదా? నీ ప్రవర్తన ఎలా ఉంది? సహోదరులను ప్రేమిస్తున్నావా? సత్యము, ప్రేమ అనే ఈ రెండింటికి మధ్య సంఘర్షణ వచ్చింది అంటే సత్యమే చిరకాలం నిలిచేది. అబద్ధాన్ని, అసత్యాన్ని ప్రేమించకూడదు. సత్యమును అనుసరించి సత్యమందే నడవాలి. మనమంతా సత్యమందు నడవాలి. సత్యమందే దేవుణ్ణి సేవించాలి. సత్య పరిధిలోనే ప్రేమ పనిచేస్తుంది. సత్యము లేని ప్రేమ ప్రమాదకరం. సత్యమునకు వెలుపల ప్రేమ అనే దానికి అర్థమే లేదు. సత్యమును నమ్మడమే కాదు, ఆ ప్రకారము ప్రవర్తిస్తాడు. సత్యమందు ఎడతెగక నడిచేవాడే అసలైన విశ్వాసి. సత్యమందు వెలుగునందు నడిచేవారే దేవుని పిల్లలు.